ఎక్కడకు వెళ్లినా కవితకు పోరాటం తప్పడం లేదు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కున్న కవిత తాను కడిగిన ముత్యంగా బయటకు వస్తానని, ఇది రాజకీయ కేసు అని పదే పదే ఆరోపిస్తున్నారు. ఈడీ అధికారులపైన పోరాటం చేస్తున్నారు. కోర్టు వరుసగా కవితకు షాకులు ఇస్తున్నా పట్టు వదలకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయ్యి ఈడీ విచారణ ఎదుర్కొని ప్రస్తుతం తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఎమ్మెల్సీ కవిత ఈ కేసు నుంచి బయటకు రావాలని సాయశక్తుల పోరాటం చేస్తుంది. మొన్నటి వరకు ఈడీ అరెస్ట్ అక్రమమని, తనని ఈడీ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేసిన ఎమ్మెల్సీ కవిత ఇప్పుడు తీహార్ జైలు అధికారులపైన యుద్ధం ప్రకటించింది. తీహార్ జైలు అధికారులు తనకు ఎలాంటి వసతులు కల్పించడం లేదని, తాను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ కోర్టు తనకు అనుమతించిన వసతులు కూడా కల్పించడం లేదని, జైలు అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలని తీహార్ జైలు అధికారులపైన పోరాటం మొదలుపెట్టారు. తనకు ఇంటి భోజనం అనుమతి ఉందని, కానీ తనకు ఇంటి భోజనం తీహార్ జైలు అధికారులు ఇవ్వడం లేదని మండిపడ్డారు.